వాస్తు ప్రకారం ఈ ఐదు వస్తువులను దిండు కింద పెట్టుకుని నిద్రపోతే సమస్యలన్నీ తీరుతాయి కూడా రావు వాస్తు ప్రకారం జీవితంలో సానుకూల శక్తి ప్రసరణను పెంచడానికి చెడు భయానక కలలకు దూరంగా ఉండడానికి కొన్ని వస్తువులను దిండు కింద ఉంచడం ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది ఇది జీవితంలో నెగిటివిటీని తొలగిస్తుందని నమ్ముతారు దిండు కింద వీటిని పెడితే కలిసి వస్తుంది నెమలికలు నెమలికలను హిందూ మతంలో చాలా పవిత్రంగా భావిస్తారు ప్రేమ ఆనందాన్ని ఆకర్షించడానికి ఉపయోగిస్తారని నమ్ముతారు దుష్ట శక్తులను వదిలించుకుని సంపదను ఆకర్షించాలంటే దిండు కింద నెమలి ఈకలను పెట్టి నిద్రించవచ్చు లవంగాలు మీరు రోజు దిండు కింద ఐదు ఏడు లేదా తొమ్మిది లవంగాలను పెట్టి నిద్రపోవచ్చు ఇలా చేయడం వల్ల సానుకూల శక్తి కలిగి ప్రతికూల శక్తి తొలగిపోతుంది బిర్యానీ ఆకులు వాస్తు శాస్త్రంలో బిర్యానీ ఆకులను దిండు కింద ఉంచడం ఆనందం శ్రేయస్సుకు కారకంగా పరిగణించబడుతుంది దిండు కింద ఈ ఆకులను పెట్టి పడుకోవడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుందని నమ్ముతారు పటిక వాస్తులో దుష్ట శక్తులు మరియు భయానక కళల నుండి రక్షణ కోసం పటికను దిండు కింద ఉంచడం ప్రయోజనకరంగా భావిస్తారు పటిక కనీసం ఏడు రోజులు దిండు కింద ఉంచడం వల్ల పీడకలతో తొలగిపోతుందని నమ్ముతారు ఆ తర్వాత ఇంటి నుంచి తీసేయండి తులసి ఆకు హిందూ మతంలో తులసి ఆకును పూజలో ఉపయోగిస్తారు ఇవే కాకుండా తులసిలో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి నిద్రపోయేటప్పుడు తులసి ఆకును దిండు కింద ఉంచడం వల్ల జీవితంలో పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్ముతారు అయితే సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకును తొలగించట్టు